Back to smiley Pranu vlogs. ఈరోజు అయితే రొయ్యలు గోంగూర అయితే కర్రీ చేస్తాము. ఇప్పుడైతే రొయ్యలు అయితే నీట్గా వేడి నీళ్ళు పెట్టుకొని వేడి నీళ్ళలో క్లీన్ చేసుకోవాలి. చూసారా ఎంత వేస్టేజ్ అయితే వచ్చిందో. ఏమైతే వాష్ చేసుకో క్లీన్ చేసుకోవాలి. డ్రై ఫిష్ కదా, డ్రై ఫిష్ కదండి, ఎందుకంటే కొంచెం మురికిగా బాగా ఉండవు అనమాట. నీట్గా క్లీన్ చేసుకోవాలి. చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదైతే గోంగూర అండి. ఇందులో కొంచెం పచ్చిమిర్చి, టమాటా, గోంగూర ముందైతే బాయిల్ చేసుకొని ఉంచుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. ఆల్రెడీ అవుతుంది. ఇది బాగా మెత్తగా ఉడికిన తర్వాత బాగా మెత్తగా మెదిపేసి అప్పుడు రొయ్యలు గోంగూర అయితే వండుకోవాలి. రొయ్యలు అయితే ఇలా ఉన్నాయండి, ఒకసారి చూడండి. ఇలా క్లీన్ చేసుకోవాలి, నీట్గా నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. గోంగూర ఇవన్నీ అయితే బాగా ఉడికిపోయి ఇవన్నీ మనం ఏం చేయాలంటే బాగా మెదుపుకోవాలన్నమాట. గోంగూర ఆకులు, టమాటా అవన్నీ బాగా మెత్తగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తీస్తున్నావేటి? చూసారా ఎలా మెత్తగా అయితే మెదుపుకోవాలి. అయిపోయింది, మెత్తగా అయితే అయిపోయింది. ఇదైతే పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కూర స్టార్ట్ చేద్దాం. స్టవ్ అయితే వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకున్నాక ఆయిల్ అయితే వేసుకుందాం. ఇవి ఉన్నాయి కదండి, ఇవేమో కానాగడతలు అన్నమాట, డ్రై ఫ్రూట్స్ ఇవి కూడా. ఇవి ఏంటంటే కూరతో అన్నం తినేటప్పుడు కొంచెం అలా తినడానికి అనమాట. మా భవ్యకి బాగా ఇష్టం అనమాట, అందుకనే చేసుకుంటాను. బాగా ఫ్రై అయిపోయి తీసేస్తాను. ఇదైతే మా భవ్యకు ఒకటి, వాళ్ళ డాడీకి ఒకటి. మా అబ్బాయి అయితే తిందు. ఇప్పుడైతే డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకున్నాం. సారీ అండి, రొయ్యలు వేసుకున్నాం, ఎండు రొయ్యలు అనమాట. ఆయిల్లో బాగా వేయించుకోవాలి.
నిన్నటితో మా అమ్మాయికి అయితే ఎగ్జామ్స్ అయితే అయిపోయాయండి. ఇప్పుడైతే ఏం చేస్తుంది?
ఏదో ఒకటి
ఏం చేద్దాం నెక్స్ట్? ఏం చేద్దాం అనుకుంటున్నావు?
ఏది బాగుంటే అది చేద్దాం అనుకుంటున్నాను.
ఏది బాగుంటే అంటే?
నాకు ఇష్టమైంది.
ఏం రాస్తా?
కాల్ సెట్ రాద్దాం అనుకుంటున్నాను.
అవునా? చూసారా, ఇవైతే అయిపోయాయండి. తీసేద్దాం, పక్కన పెట్టుకుందాం. ఈ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని తీసేసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. అవి సింక్ చూసి పెట్టుకుందాం. నెక్స్ట్ కొంచెం జీలకర్ర వేసుకోవాలి, జీరా వేసుకోవాలి కొద్దిగా. వెల్లుల్లి కొంచెం కచ్చపచ్చగా దంచుకొని తాలింపులో వేసేసుకోవాలి. ఆల్రెడీ నేను దంచి పెట్టుకున్నాను. వెల్లుల్లి వేసాం కదా, చాలా మంచి ఫ్లేవర్ వస్తుందండి వెల్లుల్లి వేసేసరికి అయితే. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకుందాం. క్లీన్ చేసి పెట్టుకున్న కరివేపాకు కొద్దిగా. ఇప్పుడు ఉల్లిపాయ వేసుకోవాలి. ఇవన్నీ బాగా వేగే వరకు కలుపుకోవాలి. మేమైతే ఇలా చేసుకుంటాం రొయ్యలు, ఎండి రొయ్యలు గోంగూర. కాసేపు మూత పెట్టుకుందాం. కొద్దిగా పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని కొంచెం అలా కలుపుకోవాలి. ఆనియన్స్ ఇవన్నీ అయితే వేగిపోయాయండి. ఇప్పుడేమో రొయ్యలు ఉన్నాయి కదా, ఎండు రొయ్యలు, అవి వేసేసుకుందాం. ఇవైతే ఎండు రొయ్యలు అయితే వేసేసుకుందాం. వేసేసుకొని బాగా కలిపేసుకొని భలే కనిపిస్తుంది కదా భయ్య ఎండు రొయ్యలు వస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే వెల్లుల్లిపాయ దంచేసాం కదా, ఆ ఫ్లేవర్ అయితే బాగా వస్తుంది మంచిగా. ఇంక వేరే మసాలాలు అవి ఏమి వేసుకోవసరం లేదు. ఇవైతే అయిపోయాయి కదా, వేగాయి కదా అందులో. ఇవైతే ఈ ఉడకబెట్టుకున్న గోంగూర ఉంది కదా, అదైతే వేసేసుకుందాం.
గోంగూర వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్, సరిపడినంత సాల్ట్, కొద్దిగా కారం, కొద్దిగా కారం సరిపడినంత. కారం ఎక్కువ తిన్నోళ్ళు కొంచెం గోంగూరలో అయితే కొంచెం కారం ఎక్కువ వేసుకొని తింటే బాగుంటుంది ఫ్రెండ్స్. మేమైతే ఎక్కువ వాడతాం కారం, మామూలుగానే ఎక్కువ వాడతాం. కలుపుకోవాలి. చూసారా ఎలా కలిపేసుకోవాలి మొత్తం. కలిపేసుకొని కొంచెం సేపు ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టుకొని, స్టవ్ సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకోవాలి. అయితే ఉంచాలి సిమ్లో పెట్టి. హైలో పెట్టామనుకోండి మాడిపోద్ది అనమాట. ఈ రెండు కోతులు చూసారా ఫోన్ చూస్తున్నాయి. దీనికి మళ్ళీ ఏదో కోచింగ్ సెంటర్లో పడేసే వరకు ఫోన్ పట్టుకొని అయితే వదలరు ఫ్రెండ్స్. ఈ కోతిని అయితే కోచింగ్కి అయితే పంపిస్తాము. నిన్నే కదా ఎగ్జామ్స్ అయ్యాయి. 5 మినిట్స్ అయితే అయ్యింది, చూద్దాం. చూపించు ఒకసారి బాగా. చూసారా ఆయిల్ అనేది కొంచెం అలా పైకి వస్తుంది. మళ్ళీ ఒకసారి ఎలా కలుపుకొని కొద్దిగా వాటర్ వేసుకుందాం. వాటర్ ఎందుకంటే గోంగూర కదండి, కొంచెం బాగా ఉడకకపోతే అదే స్మెల్ వస్తుంది అన్నమాట. అందుకని కొంచెం వాటర్ వేసుకుందాం. చూసారా అంటే మరీ ముద్దగా ఉంది కదా, కొంచెం పలచబెట్టుకుని కొద్దిగా వాటర్ వేసుకుందాం. వాటర్ అయిపోతే మరీ పుల్లవైపోద్ది అనమాట, గోంగూర పుల్లగా ఉంటుంది. ఇప్పుడైతే ఒక 10 మినిట్స్ అయితే మూత పెట్టుకుందాం. సరే అయితే చూద్దాం. బా వావ్ సూపర్. చూసారండి రొయ్యలు అయ్యి ఎలా వచ్చాయో, రొయ్యలు ఎలా తేలిపోయాయో. ఆయిల్ కూడా పైకి వచ్చింది. ఆల్మోస్ట్ కూర అయితే అయిపోయింది. మంచి స్మెల్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. మా పాప వేస్తుంది ఇప్పుడు గోంగూర వేసుకుని. మా పాప వాళ్ళ డాడీ చాలా ఇష్టం అన్నమాట. ఎలా చేసుకుని చేస్తే మాత్రం బాగా తింటారు ఇలా గోంగూరలో ఎండు రొయ్యలు వేసుకుంటే. అయిపోయింది ఫ్రెండ్స్, ఆపేసుకుందాము.
మూత అయిపోయింది. వేడి వేడి అన్నంలో ఈరోజైతే మా ఆయన తింటాడండి. 1 ఇయర్ ఇరాక్లో ఉండి ఇరాక్ ఫుడ్ తిన్నాడనమాట. ఇప్పుడు మన ఆంధ్ర స్టైల్ ఎండు రొయ్యలు గోంగూర ఎలా ఉందో చెప్పండి తినేసి. ఇదైతే నైట్ అయితే వండాను, గుడ్డు గుడ్డిగిర అనమాట. ఎలా ఉందండి?
బాగుందండి, సూపర్ సూపర్, పుల్ల పుల్లగా చాలా టేస్ట్ బాగుంది.
రొయ్యలు బాగున్నాయా?
ఉమ్.
బాగుందంట.
ఉప్పు కారం అన్నీ సరిపోయా?
సరిపోయింది.
ఇరాక్లో 1 ఇయర్ ఉన్నావు కదా, మన ఫుడ్కి అక్కడ
ఇరాక్లో ఎలాగ తినడానికి దొరికింది కదండి.
మరి ఏం తినేవారండి?
అక్కడ ఓన్లీ పప్పు ఆలు.
పప్పు ఆలేనా? నాన్ వెజ్ అది ఎప్పుడు ఉండేది కదా?
అది నాన్ వెజ్ పెట్టేవారు కానీ డైలీ అది చికెన్ తినాలనిపించేది కాదు.
ఓన్లీ చికెన్ ఒకటి పెట్టేవారా?
చికెన్ మటన్ పెట్టేవారు 1 month one time.
మీరు వండుకునేవారా రూమ్లో?
మేము రూమ్లో కుకింగ్ చేసుకునేవారు వీక్లీ వీక్లీ.
డాడీ అంత బాగుంది.
గోంగూర ఎండ్రాయిల కూర అయితే చాలా టేస్ట్గా ఉంది. ఇలాగ మీరు కూడా ట్రై చేసి
వండుకొని తినండి.
వండుకొని తినండి. Okay, bye.